Our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ఈ ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది, విజయం సాధించి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో చేపట్టిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రతి నియోజకవర్గంలో మట్టి, నీరు, బూడిద, ఇసుక దగ్గర నుంచి ప్రజల మీద ఏ విధంగా దోచుకుంటా ఉన్నారో ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. దీని మీదనే మనం స్పెషల్ స్టోరీ చేయబోతున్నాం. తప్పకుండా ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రాష్ట్రంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద వీరికి పట్టినటువంటి ధన దాహం గురించి కొరడా జులిపించుకుంటే మాత్రం తెలుగుదేశం పార్టీకి రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉండవు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కంటికి కనిపించిందల్లా నాకే కావాలి అని అంటా ఉన్నారు ఎమ్మెల్యేలు. ఒక ఊళ్ళో చికెన్ షాప్లో కిలో కింతనే వసూలు చేస్తూ ఉన్నారు. మరొక ఊళ్ళో సినిమా టికెట్కు ఇంత, టికెట్ కింత అని మనుషులను పెట్టి మరీ వసూలు చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు. రేషన్ బియ్యం అమ్మకంలో కూడా డీలర్ల దగ్గర నుంచి మాకింత కావాలి అని చెప్పేసి వసూలు చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు. ఆసుపత్రుల్లో పారిశుద్ధ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి నెలకు ఇంత కావాలని చెప్పేసి వసూలు చేస్తూ ఉన్నారు. వీళ్ళ చేష్టలు చూసి జనం తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసహ్యించుకుంటున్న కుంటున్నారన్న వార్త మాత్రం నిజం. రైతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడుస్తుందనే సామెత మనం విన్నాం. మాటల ఆర్భాటం తప్ప చేతలలో చేవలేని ముఖ్యమంత్రి వంటి ఎమ్మెల్యేలు పిండారుల్లాగా మారిపోతున్నారన్న నిజాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేల అరాచక వైఖరితో విసిగిపోయిన జనం ఇప్పుడు జగనే మేలు అనే అభిప్రాయానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మేలు అనే అభిప్రాయం కలగటానికి తెలుగుదేశం నేతలు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు వీరందరికీ ఎక్కువ సమయం పట్టలేదు. ఏడాది సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారే బెటరు అనే విధంగా రాష్ట్ర ప్రజలు వచ్చేశారు. రాబోయే మూడున్నరేళ్లతో ఏగడం ఎలాగా అనే భయంతో రాష్ట్రంలోని ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో దీనిని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు. చీరాలలో ఎమ్మెల్యే పేరుతో స్థానిక సినిమా హాళ్లలో అమ్ముడయ్యే టిక్కెట్ల లెక్కల్లో కమిషన్ తన్నుతున్న సంగతి మనం ప్రతిరోజు వార్తల్లో చూస్తూనే ఉన్నాం. అదే నియోజకవర్గంలో సముద్ర తీరంలో ఉన్న రిసార్ట్ యజమానులు ప్రతిరోజు ఎన్ని గదులు నిండినది లెక్క చెప్పి గదికింత అని డబ్బు ఎమ్మెల్యేలకు ముట్ట చెప్పాలట.
ఇక భవన నిర్మాణాలు, ఇళ్ల ప్లాన్లు, ఆమోదాల సంగతి మనం చెప్పవలసిన అవసరమే లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు హడలిపోతూ ఉన్నారు. గ్రామాల్లో ఎవరైనా రైతు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే భయపడిపోతూ ఉన్నారు. ఎమ్మెల్యే మనుషులు ఇంటి దగ్గరికి వస్తే వారికి ఎంత కప్పం కట్టుకోవాలి, వారికి ఎంత ముట్ట చెప్పవలసి వస్తుందనే భయంతో హడలెత్తిపోతూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలోని సన్న చిన్నకారు రైతులతో పాటు ప్రజలు కూడా ఇల్లు కట్టుకోవాలంటే. అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ సినిమా విడుదల సమయంలో స్పెషల్ షో టికెట్ల విషయంలో వాటా అడగడం రాష్ట్రం మొత్తం రచ్చైన సంగతి అందరికీ తెలిసిందే. కర్నూలు జిల్లాలో ఒక బీజేపీ ఎమ్మెల్యే తమ ఊళ్ళో చికెన్ షాప్లో అమ్ముడుపోయే మాంసం లెక్కతీసి కిలో కింతాన్ని వసూలు చేస్తున్నట్లు అప్పట్లో గుసగుసలు వినిపించాయి. ఆళ్లగడ్డలో కూడా ఇదే పరిస్థితి. చికెన్ షాప్కు కిలో కింతాన్ని వసూలు చేసిన సంగతి అప్పట్లో వార్తల్లో ప్రముఖంగా వినిపించింది, మనందరికీ తెలిసిందే. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పారిశుద్ధ్యం నిర్వహించే కాంట్రాక్టర్ల నుంచి చాలామంది ఎమ్మెల్యేలు నెలకింత అని చెప్పేసి బిల్లుల రూపంలో వసూలు చేస్తూ ఉన్నారంటే దీనికి ఇంకా ఏం చెప్పాలి? రోగులకు అన్నం పెట్టే కాంట్రాక్టర్లను కూడా మామూలు కోసం ఒత్తిడి చేస్తున్నారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల మనుషులు అంటే ఇది చెప్పుకోలేనంత తీవ్రమైన స్థాయిలోకి వెళ్ళిపోయిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ లంచాలలో ఎమ్మెల్యే భాగ ఎమ్మెల్యేలకు ఏ విధంగా ఎంత భాగాలు వెళ్తున్నాయో చెప్పడానికి అతిశయోక్తి కాదు. తమ నియోజకవర్గాల పరిధిలో ఏ వ్యాపారం చేయాలన్నా ఎమ్మెల్యేలతో ఒప్పందం కుదుర్చోక తప్పడం లేదు. పరిశ్రమల మీద వీరి ఒత్తిడి దుర్భరంగా ఉందన్నది బట్టబయలవుతున్న నిజం. దేన్ని ఎమ్మెల్యేలు వదిలిపెట్టడం లేదు. ఫ్యాక్టరీ నిర్వహణ చూసుకోవడం కంటే ఎమ్మెల్యేని సంతృప్తి పరచడానికి ఎక్కువ సమయం వెచ్చిస్తున్నారు ఆ ఫ్యాక్టరీలకు సంబంధించిన మేనేజర్లు. పరిశ్రమల మేనేజర్లు చీటికి మాటికి ఎమ్మెల్యే ఇంటికో ఆఫీస్కో వెళ్ళి ప్రతిరోజు సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. ఎమ్మెల్యేల స్థాయిలో నడుస్తున్న దోపిడీ భాగోతాలకు ఇవన్నీ కొన్ని ఉదాహరణలు మాత్రమే. కొందరు ఎమ్మెల్యేలు ఆదాయ ఆర్జన కోసం కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. ఇవన్నీ ముఖ్యమంత్రి పార్టీ పెద్దలకు తెలియకుండా జరుగుతున్నాయని భావిస్తే అంతకంటే అజ్ఞానం వేరొకటి ఉండదు. అందరికీ అన్నీ తెలుసు, కానీ ఎవరికి వారు పట్టి పట్టనట్టు అంటి అంటనట్టుగా నడుస్తూ ఉన్నారు. కాపురానికి కప్పం కట్టండి అని అడుగుతారేమో అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ఈ మధ్య ఢిల్లీలో జరిగిన ఎంపీల మధ్య విందు భేటీలో మన సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సరదా వ్యాఖ్య చేశారని తెలిసింది. ఎమ్మెల్యేల ధోరణి దారుణంగా ఉంది. వీళ్ళ వరుస చూస్తుంటే భార్యాభర్త కలిసి కాపురం చేయాలన్నా మాకు కప్పం కట్టాలని అడిగేటట్టున్నారు అని మన ముఖ్యమంత్రి గారు అన్నాడు అని వార్త. ఆయన నిజంగా అన్నాడో లేదో మనకైతే తెలియదు, కానీ పరిస్థితి మాత్రం అంత ఆందోళనకరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మారింది. ఈ విందు భేటీలో జరిగిన ఈ సంభాషణ నిజమైతే ఎమ్మెల్యేల దుర్మార్గాలు ఆయనకు బాగా తెలుసు అని అనుకోవాల్సి వస్తుంది. అన్నీ తెలుసు కూడా ముఖ్యమంత్రి గారు ఎందుకు మౌనం వహిస్తున్నట్లు? దీనికి కనిపిస్తున్న ఒకే ఒక కారణం పార్టీకి ఆయనకు మధ్య సంబంధాలు పూర్తిగా క్షీణించిపోవడం. పార్టీ కోసం నెలకు ఒక పూట కూడా కేటాయించడం లేదు. లోకేష్ పరిస్థితి కూడా అంతే. అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి బాధ్యులైన ఇద్దరు ఇతరత్ర కార్యక్రమాలతో తలమునకలై ఉన్నారు. దిగువ స్థాయి సంబంధాలు తెంచుకోవడం వల్ల ఎవరి మీద ఎవరికి అదుపు ఆజ్ఞ లేకుండా పోతా ఉంది. తనకు తెలిసిన విషయాల మీద కూడా దృష్టి పెట్టలేకపోతా ఉన్నారు. ప్రజలతో పిసరంత బంధం లేని రాబిన్ శర్మ బృందం ఇచ్చే కల్పిత నివేదికల మీదనే రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అందంగా ముస్తాబు చేసుకుని యువతి యువకులు ప్రదర్శించే పేపర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసి ఇవన్నీ నిజమని నమ్ముతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అడిగేవారు లేకపోవడంతో ఎమ్మెల్యేలు ఇతర నేతలకు కట్లు తెంచుకున్నంత స్వేచ్ఛ లభించింది. ఏం చేసినా చెల్లిపోతుందనే ధీమాతో ప్రజల మీద పడి పిండించుకుని పిండుకుని తింటా ఉన్నారు. వీళ్ళ చేష్టలు చూస్తున్న ప్రజలకు రాజకీయాల మీద రోత పుడుతూ ఉన్నది. ప్రభుత్వాన్నే అసహించుకుంటున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ప్రజలు పూర్తిగా అసహించుకుంటున్నారు అంటే దేనికి సంకేతమో ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. చంద్రబాబు, లోకేష్ చెప్తున్న అభివృద్ధి కథనాలు జనం చెవికి ఎక్కడం లేదు. కళ్ళ ముందు కనిపిస్తున్న పిండారీల గురించే ఎక్కువ మాట్లాడుకుంటా ఉన్నారు. తెలుగుదేశం కొంప కొల్లేరుగా మారడం ఖాయమని చెప్పకడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. రాబిన్ శర్మ గారిడీల మీద ఆధారపడకుండా నేరుగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా పార్టీ వర్గాల ద్వారా సమాచారం సేకరించి కనీసం అరడజన్ మంది ఎమ్మెల్యేల మీదైనా కొరడా జులిపించి వారిని ఆవహించి ఉన్న ధన పిశాచిని తరిమేయడం ముఖ్యమంత్రి తక్షణం చేయవలసిన పని. ఎంత ఆలస్యం జరిగితే అంత నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి జరుగుతుందని ముఖ్యంగా ఈ వార్తలో తెలుస్తున్న వార్త. జమీన్ రైతు అనే పత్రిక ఈ వార్తను ఈరోజు రాసింది. తప్పకుండా ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.